గురువారం రాత్రి కశ్మీర్లోని లేహ్ నుండి సర్క్రీక్ వరకు 36 చోట్ల పాకిస్తాన్ దాదాపు 400 డ్రోన్లతో దాడి చేసిందని, భారత సాయుధ దళాలు ఈ డ్రోన్లను కూల్చివేశాయని ఆర్మీ ప్రతినిధి కల్నల్ సోఫియా ఖురేషి తెలిపారు. నిన్న కొత్తదిల్లీలో ప్రత్యేక సమావేశంలో ఆమె మాట్లాడుతూ.
7 मई 2025 को रात 8:30 बजे एक असफल अकारण ड्रोन और मिसाइल हमला करने के बावजूद पाकिस्तान ने अपना नागरिक हवाई क्षेत्र बंद नहीं किया। पाकिस्तान अपने नागरिक विमानों को ढाल के रूप में इस्तेमाल कर रहा है, जबकि उसे अच्छी तरह से पता है कि भारत पर उसके हमले से हवाई रक्षा की तीव्र प्रतिक्रिया होगी। यह भारत और पाकिस्तान के बीच अंतर्राष्ट्रीय सीमा के पास उड़ान भरने वाले अंतर्राष्ट्रीय उड़ानों सहित नागरिक विमानों के लिए सुरक्षित नहीं है।
పాకిస్తాన్ వద్ద పెద్ద ఎత్తున ఆయుధ సామగ్రి ఉందని, వాటితో వైమానిక చొరబాట్లు జరిపి మన దేశ వైమానిక రక్షణ వ్యవస్థలను పరీక్షించడం, నిఘా సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసిందని తెలిపారు. ఆ దేశ డ్రోన్ల శిథిలాల ఫోరెన్సిక్ దర్యాప్తు జరుగుతోందని, అవి టర్కిష్ అసీస్ గార్డ్ సోంగర్ డ్రోన్లని ప్రాథమిక సమాచారం బట్టి తెలుస్తోందని కూడా సోఫియా ఖురేషి చెప్పారు.